Hello friends, welcome to our channel maata muchata. Tollywood star heroine Keerthy Suresh Antony ఇద్దరు మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. ఈరోజు వారి వివాహం గోవాలో అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్ళైపోయిన నేపథ్యంలో కీర్తి సురేష్ తాజాగా తన పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానుల కోసం షేర్ చేసింది. కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్గా పెళ్లి బంధంలో అడుగుపెట్టింది నటి కీర్తి సురేష్. తన చిన్ననాటి స్నేహితుడు యాంటోనీతో ఎంతో కాలంగా ప్రేమలో ఉన్నానని, డిసెంబర్లో వివాహం చేసుకుంటున్నామని ఇప్పటికే ఆమె చెప్పింది. చెప్పినట్టుగానే ఈరోజు వీరి వివాహం గోవాలో గ్రాండ్గా జరిగింది. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వీరు ప్రేమలో ఉన్నారు. తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో ఒప్పించి ఇన్నేళ్ల తర్వాత గ్రాండ్గా యాంటోనీని పెళ్లాడింది కీర్తి సురేష్. ప్రస్తుతం కీర్తి సురేష్ షేర్ చేసిన తన పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ప్రస్తుతం కీర్తి సురేష్ బేబీ జాన్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీగా ఉంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ కూడా విడుదలై మంచి రెస్పాన్స్ని సొంతం చేసుకుంది. త్వరలోనే ఈ సినిమా కూడా విడుదల కాబోతుంది. వైరల్ అవుతున్న కీర్తి సురేష్ పెళ్లి ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మీరు కూడా కీర్తి సురేష్కి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.